తెలంగాణ రాష్ట్రంలో బీసీల కోసం దాదాపు నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ కొరకు ఒకరోజు బీసీకి సంబంధించినటువంటి జస్టిస్ ఫర్ బీసీ బంద్ను ప్రకటించినటువంటి బీసీ సంఘాలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు బీఆర్ఎస్ నుంచి మొదలు పెట్టుకుంటే బీజేపీ, కాంగ్రెస్తో పాటు పలు బీసీ సంఘ నాయకులు కావచ్చు, ఉద్యమకారులంతా కూడా మద్దతు పలుకులు. దానికి సంబంధించినటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంతా కూడా ఒక్క రోజు నిలిపివేసేటువంటి పరిస్థితి ఉంది. మనం ముఖ్యంగా చూసుకున్నటువంటి పండగ సందర్భంగా ఏదైతే దీపావళి పండుగ సందర్భంగా రెండు రోజులు కంటిన్యూస్గా హాలిడేస్ రావడం, లేదంటే అక్కడ ఉన్నటువంటి జనాలను రద్దీగా జరిగేటువంటి జేబీఎస్ కావచ్చు, ఎంజీబీఎస్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి సిటీ బస్ స్టేషన్లతో పాటు అన్ని కూడా జనాలంతా కూడా కిక్కిరిసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా మనం జేబీఎస్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నాం. విజువల్స్లో మీరంతా చూసుకోవచ్చు, ఎక్కడి బస్సులు అక్కడికే ఆగిపోయినాయి. దాదాపు రాష్ట్రంలో ఇక్కడి నుంచి నడిచేటువంటి కావచ్చు, ఇతర డిస్టిక్ నుంచి వెళ్ళేటువంటి బస్సులంతా కూడా ఒకరోజు బంద్ అవ్వడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు మనతో ఉన్నారు. ఆ ప్రయాణికులు ఉన్నటువంటి సందర్భాలు అసలు ఎందుకు వచ్చారో, లేదంటే ఇక్కడ నుండి ఇరుక్కుపోవాల్సినటువంటి అవసరం ఏందో కూడా వారి మాటల్లో అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి సార్ బంద్ ప్రకారంగా ఎటు వెళ్ళాలి, ఏంటి మీరు?
మేము శ్రీశైలం వెళ్ళాలండి.
ఓకే
శ్రీశైలం వెళ్ళాలి. శ్రీశైలం వెళ్దాం అనుకుంటే ఉదయం పది గంటల నుంచి ఇలా ఇక్కడ వెయిట్ చేస్తాను అనమాట.
ఓకే
ఇప్పుడు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు మాకు, అయోమయంగా ఉంది.
ఓకే అంటే అనుకున్నారా మీరు రోజు పేపర్ చూడట్లేదా తెలంగాణ రాష్ట్రం?
మాకు బంద్ బంద్ అని మాకు తెలియదండి, బంద్ అని మాకు తెలియదు.
ఓకే ఓకే
అది బంద్ అని తెలియక వచ్చేసాం.
ఓకే అంటే అధికారులు అడిగారా ఇప్పుడు జేబీఎస్ బస్ స్టేషన్లో ఉన్నటువంటి?
ఎవరు ఎంక్వైరీలో కానీ కౌంటర్లో కానీ ఎవరు లేరండి, ఎవరు లేరు.
ఓకే, ఎప్పటి వరకు వెళ్ళచ్చు అంటే ఏం చెప్పారు?
అది అది చెప్పలేమండి, ఈ రోజు అవ్వచ్చు లేదా రేపు అవ్వచ్చు అని అంటున్నారు అనమాట. అలా చర్చలే అవుతున్నాయట, ముగిసింది అయితే చెప్పలేము, ఈ రోజు చెప్పలేము రేపు చెప్పలేము అంటున్నారు.
ఓకే,
కొందరిని ఎవరిని అడిగితే నాలుగు గంటలకు తీయొచ్చు అంటున్నారు. అది నాలుగు గంటలకు సాయంకాలం వెయిట్ చేసి చూస్తాం మళ్ళీ ఏదో మరి.
నాలుగు గంటలు వెయిట్ చేస్తారా? ఓకే,
ఓ.
అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి పలు జిల్లాలు అటు ఏపీ నుంచి శ్రీశైలం వెళ్ళవలసినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఇరుక్కుపోవడం అయితే జరిగింది. ఇంకొక వ్యక్తి ఉన్నారు. నమస్తే సార్, ఎక్కడికి వెళ్ళాలి సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. కరీంనగర్ నుండి ఇక్కడికి వచ్చినాం, మా కొడుకు దగ్గరికి వచ్చినాం.
కరీంనగర్. ఏం పని మీద వచ్చారు హైదరాబాద్? ఓకే
మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోదామంటే ఏడు గంటలకు వచ్చినాం.
ఓకే
ఇప్పటి వరకు బస్సులు ఏం సమాచారం ఏం లేదు.
చూస్తుంటారా రోజు పేపర్లు వార్తలు చూస్తుంటారా ఈరోజు?
చూస్తాం చూస్తాం సడన్గా మాకు తెలియదు కదా, తెలియకుండా ఇక్కడికి వచ్చినాం.
ఓకే.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది. వెళ్దామంటే ఇప్పుడు మరి ఎప్పుడు పోయేది తెలియదు కదా.
కేవలం గవర్నమెంట్ వెహికల్స్ కాకుండా కూడా ప్రైవేట్ వెహికల్స్ ఏమైనా ట్రై చేశారు?
ప్రైవేటు వెయ్యి పన్నెండు వందలు అడుగుతారు కరీంనగర్.
ఏమంటమ్మా?
పన్నెండు వందలు అడుగుతారు. మేము కూలీ చేసుకునే వాళ్ళం, పన్నెండు వందలు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం సారు?
ఓకే, అంటే ప్రైవేట్ వెహికల్ అంటే కార్, బస్సులా?
కారు అడిగితే పన్నెండు వందలు అన్నాడు.
ఓకే
సిద్దిపేట వరకే ఏడు వందలు అంటండి. ఇక సిద్దిపేటకు పోయి మధ్యలోకి ఆగితే ఎట్లుంటుంది?
ఓకే
అందుకనే సపరేట్ కూర్చున్నాం. ఇంకా
వెయిట్ చేస్తారా? పోనీ ఇక్కడ వరకు బస్సులు స్టార్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తారా మీరు?
చేయాలి కదా.
చూస్తాం, ఇంకొక అర్ధ గంట గంట చూసి వెళ్ళిపోతాం.
మరిన్ని అంటే దాదాపు అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఏ ఏ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కావచ్చు, ఏ ఏ జిల్లాలకు సంబంధించినటువంటి ఒక చిన్న పని మీద కావచ్చు, లేదంటే కొడుకుని చూడవలసినటువంటి హాలిడేస్లలో హాస్టల్స్లలో ఉన్నటువంటి కొడుకు కూతుర్లను చూసినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ ఇరుక్కుపోవడం అయితే జరిగింది. తాతను అడిగి తెలుసుకుందాం. తాత, ఏ ఊరు నుంచి వచ్చావు తాత?
అంతే.
మంతిని. ఏంది పేపర్లు ఆడియోలు రోజు చూస్తుంటేనేమో ఇలా బంద్ అని తెలియదా?
తెలియదు.
ఓకే
మేము రాత్రి వచ్చినాం. రాత్రి వచ్చి దవాఖానలో పని ఉండగా చూసుకున్నాం. మళ్ళీ దవాఖాన నుంచి ఇటు వచ్చినాం.
ఓకే.
మాకు పేపర్ దొరకలే, ఏది దొరకలే.
ఏ ఊరికి వెళ్ళాలి ఇప్పుడు?
మంతినికి వెళ్ళాలి.
మంతిని. ఎప్పుడు వచ్చినావు ఇక్కడ నుంచి?
నిన్న
బస్సులు ఇలా స్టార్ట్ కాకపోతే ఏంటిది తదుపరి?
ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. పొద్దుగాల బస్సు వస్తుంది మాకు మంతింది రెడీ అని ఐదు గంటలకు వచ్చినాం.
ఓకే
ఐదు గంటలకు వస్తే ఇక్కడ బండ పెట్టారు. ఉన్నాయా ఐదు వందల రూపాయలు. నేను ఆడికి పోవాలంటే ఐదు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు అడుగుతాయి. వంద రూపాయలు రెండు సార్లు టిఫిన్ చేసిన, ఒక చాయ్ తాగిన.
ఓకే
ఈ జేబులో పైసలు లేవు. కడవ పైసలు పెట్టి తిందామంటే, అన్నం తిందామంటే నేను ఊరు ఎప్పుడు చేరాలి?
ఓకే
మరి సరే ఊరికే పోవాలంటే ఎండ పెట్టుకోవాలి.
ఓకే.
మరి ఇప్పుడు నాకు అబ్బాయి కూడా ఏడు.
అంటే బీసీల కోసం నలభై రెండు శాతం రాజకీయ పరంగా ఇస్తున్నటువంటి స్థానిక సంస్థల సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీసీ సంఘ నాయకులను వాళ్ళకు మద్దతు తెలపడానికి మాత్రమే బంద్. మరి దాన్ని ఎలా చూస్తారు?
దాన్ని ఏం చూస్తాం, ఇస్తే ఇయ్యని, కానీ ఇంత సతాంచుడు ఎందుకు?
ఓకే
నీకు ఎన్నటికైనా తప్పదు ఇచ్చుడు.
ఓకే
అలా కాకపోతే వాడు పది అడిగితే ఐదు ఇయ్యి.
ఓకే
మరి అట్లా ఇత్తలేకపోతే ఇట్లా ఇస్తావా వాడిది.
ఓకే.
మరి ఏం చేసుడు?
ఉందా నీకు రిజర్వేషన్ వస్తుందా బీసీ అయితే?
మాకు రాదు రాదు.
ఓకే
వచ్చినా రాకున్నా వాళ్ళని చూద్దాం, మనం ఇది చేసుకోవాలి.
ఓకే
ఉన్నోనికే రావాలనే ఉన్నది.
ఓకే
అట్లా చూద్దాం మంచిది. ఓ ఐదు ఎక్కువే రాదు, అటు నలభై అడిగిండు, నలభై ఇవని చెప్పిండు. మరి తాకులాట పెట్టిండు. మరి అడిగితే ఏంది మరి?
ఓకే. అవును
ముఖ్యమంత్రి ఏమో ఆడే అన్నాడా అన్నాడా అన్నాక మరి తర్వాత ఆడు ముప్పై అని ఇస్తే ఏం పోతుంది మరి?
అవును.
అది లేదా?
ఓకే. ఎట్లా ఉందమ్మా రోజు ఎక్కడ పడితే ఎక్కడ, లేదంటే బస్ స్టేషన్లో మీ రోజువారి కార్యకలాపాలకు బస్సులో ఫ్రీగా వెళ్ళాల్సినటువంటి మీరు ఇంత అధ్వానమైనటువంటి స్థితి కావచ్చు, లేదంటే గంటలు గంటలు పడిగాపులు కాపేటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా వస్తుందని అనుకున్నారా తమరు?
మేము ఎప్పుడు అనుకోలేదు బిడ్డ ఇట్లా అవుతుందని.
ఓకే
మాకు బస్సులు బంద్ పెడతారని ఇవాళ కూడా మేము అనుకోలేదు.
ఓకే
బస్సులు నడుస్తానే అనే వచ్చినాం మేము. అయితే ఇవాళ ఇంత బా బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ పండుగ వచ్చింది కదా, పిల్లలు తీసుకుపోదామని వచ్చినాము. పిల్లలు ఈయనే ఉన్నారు, మేము ఈయనే ఉన్నాము. బస్సు ఫ్రీ పెట్టిండు. ఆ ఫ్రీ పెడితే మేము ఆధార్ కార్డులు పట్టుకుంటే వత్తిమి. వచ్చినాక ఇప్పుడు పోవాలంటే మా ఊరికి మేము పోవాలంటే డబ్బులు ఒక్కొక్కరికి వెయ్యి పదిహేను వందలు అడుగుతారు ప్రైవేట్ తీసుకుపోయేటోళ్ళు.
ఓకే
మరి అంత అన్ని డబ్బులు మేము పట్టుకొని వస్తామా? అన్ని లేకపాయే.
ఓకే
ఆధార్ కార్డు అని పిరి పెడితే ఇక్కడ అమ్మ అమ్మలంతా అంబాడియ్యబడితే మరి ఇది ఏమన్నా న్యాయం అవుతుందా?
ఓకే
రేవంత్ రెడ్డి గారు, మీరు బస్సులు మీరు ఎట్లా నన్ను ఏమన్నా చేసుకున్నా మంచిదే, కానీ బస్సులను అయితే సాల్ చేయరు. మాకు మస్తు ఇబ్బంది అవుతుంది, ఆకలి అవుతుంది, దూపు అవుతుంది. మాకు ఊరు కాదు పల్లె కాదు, మేము హాస్టల్ల నుంచి పిల్లలు తీసుకొని పోతాను వచ్చినాము. పిల్లలకి ఇబ్బంది, మాకు ఇబ్బంది అవుతుంది.
ఓకే
మాది మాది మంతిని.
ఓకే మంతే. చెప్పండి అమ్మా, రోజు ఫ్రీ బస్ ఏపీయే కదా, తెలంగాణనా? నల్లగొండ. ఎలా ఉందమ్మా రోజు ఫ్రీ బస్ ఎక్కేటువంటి మీరు కావచ్చు, లేదంటే రోజు కార్యకలాపాలకు ఎక్కడున్నా కూడా బస్ స్టేషన్ల నుంచి పోయి ఎలా ఉందమ్మా ఈ బస్సు ఇలా ఆగిపోవడము, బస్ బీసీ బంద్?
చాలా ఇబ్బంది ఉంది సార్, ఇబ్బంది ఉంది. బస్సు ఎక్కడం దిగడం వస్తుంది దాని నుండి పొద్దున్న నిన్న వచ్చినాం, నిన్నటి సంది ఇప్పటిదాకా ఇటు చూసినా కానీ ఏది లేదు. ఐదు వందలు అడిగిండు ఆ బస్ స్టాప్ నుంచి ఈ బస్ స్టాప్కి వస్తానికి.
ఓకే
మరి ఐదు వందలు పట్టుకురాలేదు, ఛాయ్ లేదు, ఏది లేదు, కూర్చొని బస్సు బస్సు చూస్తున్నాం. మరి ఎట్లా మా పరిస్థితి?
ఓకే
ఇట్లా ఆపితే ఎట్లా మా మా పరిస్థితి?
అంటే రోజు పేపర్లు చూస్తలేరా, న్యూస్లు చూస్తలేరా బీసీల కోసం?
మేము చదువు రాదు, చదువు రాదు, మేము అట్లా కూలి చేసుకొని ఉంటున్నాం.
ఓకే ఓకే
మా పరిస్థితి ఏంది, మాదేంది? మా పిల్లలు తీసుకొద్దా తీసుకొస్తానికి వస్తే ఇప్పుడు ఈడనే కూర్చుంటివి.
ఏం పని మీద వచ్చింది హైదరాబాద్?
హైదరాబాద్కా మా సార్ ఇక్కడ వచ్చిండని వచ్చినాము దవాఖానకు.
ఎలా ఉందన్న రోజు రోజు బస్ స్టేషన్లలో రద్దీగా ఉండేటువంటి జేబీఎస్ ఒక రోజుగా కిక్కిరిసినటువంటి జనాలను చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
అనిపించింది ఏమండి, అనుకోకుండా ఈ ప్రయాణం ఇలా ఆగిపోయింది. ఈ బస్సులు బంద్ అవుతాయని తెలియదు అసలు. మేము వేరే ఊరికి వెళ్ళాలి, ఇక్కడ ఆగిపోయినాం. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు మేము పొద్దున ఆరు గంటలకు వచ్చినాం, ఇప్పటి వరకు బస్సులు స్టార్ట్ అవుతలేవు. ఏమి లేదు పరిస్థితి. ఎలా ఏది బీసీ బంద్ అనేది చెప్తా ఉన్నారు, అది దాని గురించి వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. కానీ ఈ ప్రయాణికుల మీద మాత్రం ఈ బస్సు అనేది ప్రభావం చూపొద్దని మనం కోరుకుంటున్నాం.
తెలంగాణ బంద్ చేపట్టినప్పుడు ఏదైతే సకల జిల్లా సమ్మె చేపట్టినామో అదే రీతిలో చేపడతామని చెప్పేసి బీసీల సంఘాలు కావచ్చు, ఉద్యమకారులంతా కూడా, రచయితలు, కవులు అంతా కూడా ఒకటైలు, కానీ అదే రీతిలో చేస్తున్నారు. మరి దానికి సపోర్ట్ ఉండాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా మనకు?
సపోర్ట్ ఉండాలి, కానీ అనుకోకుండా ఇలా ఇరుకపోయినాం కదా మేము. మాది వేరే లక్షపేట గ్రామం, అక్కడి నుంచి వచ్చాము మేము. అక్కడికి వెళ్ళాలి మేము. అక్కడికి వెళ్ళాలంటే ఇది అనుకోకుండా ఈ బస్సులు ఎలా బంద్ ఉంటాయని మేము అనుకోలే, ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది అనుకోలే బంద్ ప్రభావం. అది అది సంగతి. బీసీ సంఘాలు చేపడుతున్న సపోర్ట్ కరెక్టే అది కావచ్చు, కానీ ఈ బస్సు ప్రయాణికుల మీద ప్రభావం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే పిల్ల పాపలు అందరూ ముస్లిం ముతుక ఎంతో మంది ఉన్నారు. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఎవరి గమ్యస్థానం వాళ్ళు చేరుకోవాలి. కానీ మధ్య రేపు దీపావళి వస్తుంది, వాళ్ళందరూ ఎట్లా వెళ్ళిపోవాలి, ఎక్కడ ఇట్లా పరిస్థితి ఎట్లా ఉంటుంది? దీని గురించి చాలా ప్రభుత్వాన్ని ఏం చేయలేకపోతే పబ్లిక్ అది తొందరగా బస్సులన్నా కంచె స్టార్ట్ చేస్తే ఎక్కడో వాళ్ళు అక్కడ వెళ్ళిపోయి తర్వాత చూసుకోవచ్చు అనుకుంటాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.